మీరు మిమ్మల్ని ఇప్పుడు దాకా చేసుకుంటూ వచ్చారు కదా, ఇంకా మీరు ఎందులోనైనా సరే నేను ఇందులో ఇంకొంచెం బెటర్ కావాలని అనిపించినటువంటి ఇది ఉందా?
బెటర్ డెఫినెట్గా నేను ఒక సినిమా చూసిన తర్వాత సినిమా థియేటర్లో చూస్తున్నప్పుడు ఇక్కడ అలా చేస్తుంటే బాగుండేదని ప్రతి సినిమా కనిపిస్తుంది సార్. అదేంటో మరి నాకు అర్థం కాదు.
అదే. ఓకే.
అక్కడేమో చాలా బాగా వచ్చింది అంటారు, మనల్ని అసలు డైరెక్టర్ ఊపిరి అంటారు అసలు అబ్బాబ్బా తీస్తే అవునా ఓకే వచ్చింది, ఇంకొంచెం బెటర్ చేస్తే బాగుంటుందని ఎప్పుడు అనిపిస్తానే ఉంటుంది సార్.
ఓకే. ఇప్పుడు ఈ అంబాజీపేట కూడా అలా అనిపించింది. ఎందుకంటే మీ ఇద్దరి పాత్రలు శరణ్యాను మీరు ఇద్దరు కూడా చాలా బలమైన పాత్రలు ఇద్దరు కూడా.
అంబాజీపేట కూడా అనిపించింది ఒక రెండు ఎక్స్ప్రెషన్.
ఇంకా చెప్పాలంటే మీ దానికంటే కూడా శరణ్య గారు చేసింది ఇంకా ఎఫెక్టివ్గా అనిపించింది యాక్చువల్గా.
అవును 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 అవును
అమ్మాయి ఆమె కూడా చాలా బాగా చేశారు ఆమె.
అవును. అందులో చేసిన యాక్టర్స్ అందరూ ఫెంటాస్టిక్ పర్ఫార్మర్స్ సార్.
అవును, పర్ఫార్మెన్స్లు అందరూ కనిపిస్తాయి మనకు, మంచి పర్ఫార్మెన్స్.
మీరు ఎటు చూసినా అందరూ ఎటు చూసినా ఇరగదీసేస్తూనే ఉంటారు యాక్టింగ్, ఎవరిని చూసినా.
అవును, ఆ అమ్మాయి హీరోయిన్ కానివ్వండి.
అవును. అంబాజీపేటలో ఒకటి రెండు చోట్ల తప్ప మెయిన్ సీన్లకి ఎప్పుడు అనుకోలేదు సార్.
ఓకే.
కరెక్ట్గానే ఎంత అనుకున్నానో అంతగా అంత అంత బాగా వచ్చింది పర్ఫార్మెన్స్.
మీ ఆర్టిస్టులు అంటే టెక్నీషియన్ అందరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడిందేమో.
ఇంకా అందరం ఫ్యామిలీ లాగా అయిపోయాం సార్, రెగ్యులర్గానే కలుస్తూ ఉంటారు అందరూ.
అదే. శరణ్యతోటి ఎలాంటి బంధం ఏర్పడింది మీకు? అంటే అక్కడ స్క్రీన్ మీద
శరణ్య ఇంకా నాకు సినిమాలో అక్క కానీ బయట నాకంటే 4 ఏళ్ళు చిన్నది.
అక్కంటే మీకు అక్కడ 5 నిమిషాలే తేడా సినిమాలో కూడా, కథలో కూడా అంతే అక్కని పిలుస్తారు కానీ ఇద్దరి మధ్య వయసు తేడా అందులో 5 నిమిషాలే.
అదే అదే సినిమాలో అక్క అని పిలుస్తాం కదా. అవును, కానీ బయట 4 ఏళ్ళు చిన్నది నాకంటే.
ఓకే.
ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట, మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు కూడా కొంచెం దగ్గరలో ఒక 2-3 కిలోమీటర్స్లో.
ఓకే.
మేము కలుస్తూనే ఉంటాం సార్ రెగ్యులర్గా. వాళ్ళ హస్బెండ్ని కలుస్తూ ఉంటాం, మా ఇంటికి వస్తూ ఉంటారు, ఇంటికి పిలిచి చీరలు పెడతాం.
ఓకే. అవునా?
బయట నిజమైన సిస్టర్ లాగే
సో మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్సేనా?
కలుస్తాను. ఈ సినిమాలో ఉన్న యాక్టర్స్ అందరూ, అందరి ఫ్యామిలీస్ అందరికీ తెలుసు, అందరు యాక్టర్లు.
ఓకే. అంటే బయట కూడా మీకు ఒక సిస్టర్ లాగానే అనమాట తను.
అంతే సార్. బయట కూడా నా సొంత చెల్లిలాగే.
మన ఇంట్లోకి వస్తే మామూలుగా ఏమన్నా పెట్టామంటే, ఏది చీరా జాకెట్ పెట్టామంటే ఒక ఆడపడుచు అంటుంటే పెడతారు కదా అట్లా.
అవును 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 అంతే.
ఓకే. సో అలా అంటే ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు జనరేషన్ ఆర్టిస్టులు అందరూ కూడా ఇదివరకు ఇలా ఉండేది కాదు ఇట్లా. ఇప్పుడు అందరూ ఇంత స్నేహంగా ఉండటం అనేది ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ అనేది ఒక మంచి ఇది ఒక కల్చర్ కదా, ఒక ఆరోగ్యకరమైనటువంటి సంస్కృతి కింద లెక్క ఇది.
అవును అవును అవును.
సో ఇప్పుడు మీకైతే ఈ తరంలో మీకు బాగా నచ్చినటువంటి ఆర్టిస్టులు ఎవరు?
బాగా
Male or female?
నాకు sai pallavi గారు అంటే బాగా ఇష్టం సార్.
ఓకే. కలిసి చేశారు ఆల్రెడీ మీ మొదటి సినిమాలోనే.
యా, ముందు నుంచే ఇష్టం ఆవిడ. ఇంకా అందరూ సార్ ఆల్మోస్ట్ కలిసి పనిచేసిన వాళ్ళు చెప్పడం కష్టం, చాలామంది ఉన్నారు సార్.
ఓకే. కలిసి పని చేసినా కలిసి పని చేయకపోయినా మీకు ఎవరు బాగా మీరు మీకు?
అంటే సడన్గా గుర్తుకు రావట్లేదు సార్, చాలామంది ఉన్నారు, డిస్కస్ చేసుకుంటుంటాం ఇప్పుడు, బట్ ఇప్పుడు సడన్గా గుర్తుకు రావట్లేదు.
ఓకే. రైట్. రైట్. అదే. అవును. sai pallavi అంటే ఇప్పుడు రేపు మళ్ళీ ఆమె సీతగా పేరు వినిపిస్తుంది. ఎంతవరకు నిజమో తెలియదు కానీ, అది ఓన్లీ స్పెక్యులేషనా ఏంటనో తెలియదు కానీ, నితీష్ తివారీ తీయబోతున్న రామాయణంలో రణబీర్ కపూర్ రాముడుగాను sai pallavi సీతగా చేయబోతున్నారని చెప్పి ఒక నడుస్తుంది కదా కొన్ని రోజులుగా.
Okay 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 ఓకే
మరి ఇంకా అయితే అఫీషియల్గా అయితే తెలియదు మనకి.
okay.
మీరు అన్నట్టు నిజంగానే sai pallavi ఒక బ్యూటిఫుల్ పర్ఫార్మర్, ఆమె మంచి పర్ఫార్మర్.
అవును సార్, అవును సార్, అవును.
ఇష్టపడని వాళ్ళు ఎవరు sai pallavi ఆబ్వియస్లీ. సరే, ఇంకా మహేష్, వెంకటేష్, చిరంజీవి ఇట్లాంటి వాళ్ళతో కూడా స్క్రీన్ స్పేస్ చేసుకోవాలని అట్లా కోరికలు ఉన్నాయా మీకు?
అలా ఉంది సార్.
ఉన్నాయా?
సైంధవ్లో ఉండేది కానీ అవకాశం, బట్ కుదరలేదు లాస్ట్ మినిట్లో.
యాక్చువల్గా ఉండాల్సిందే మీరు అందులో.
చిన్న చిన్న క్యారెక్టర్ ఒకటి మంచి ఇంపార్టెంట్ ఒకటి చేద్దాం అనుకున్నాం, కుదరలేదు.
ఓకే. ఓహో!
బట్ చెయ్యాలని అయితే డెఫినెట్గా ఉంటుంది కదా సార్, అలాంటి వాళ్ళతో చెయ్యాలని ఉంటుంది, ఖచ్చితంగా చేస్తానని అనుకుంటున్నాను సార్ ఫ్యూచర్లో.
అదే. పుష్పలో కూడా అట్లాగే మీకు పోయింది కదా. యాక్చువల్గా తను జగదీష్ చేసిన క్యారెక్టర్ మీరు చేయాల్సింది అనుకుంటా కదా.
అవును సార్, బట్ అంటే మనకు ఆ యాస వల్ల దేనివల్ల మరి ఎందుకో సెట్ అవ్వాల. అదే టైంకి కలర్ ఫోటో కూడా జరుగుతుంది అనమాట. సో పూర్తి కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను.
ఓకే. ఆడిషన్లో మిస్ అయింది. ఆడిషన్ చేశారు కదా యాక్చువల్గా, ఆడిషన్కి వెళ్ళారు కదా.
చేశాను సార్, 2-3 ఆడిషన్లు చేశాను. యాక్టింగ్ వైజ్ ఏం లేదు.
సుకుమార్ని కలిసారా? సుకుమార్ని కలిసారా ఆడిషన్లో?
కలిశాను సార్. ఆడిషన్ ముందు ఆయన మాట్లాడారు.
ఓకే.
యా, అప్పటికి మజిలీ వచ్చింది.
అదేలే. ఇప్పుడైతే మరి ఎట్లా ఉండేదేమో కానీ.
ఆయన మాట్లాడతారు సార్. ఇప్పుడు ప్రసన్నవదనం సుకుమార్ సార్ వాళ్ళ అసోసియేటెడ్ డైరెక్టర్, ఆయనే క్లాప్ కొట్టారు సుకుమార్ సారే.
ఓ ఓకే.
చాలా బాగా మాట్లాడతారు సార్ ఆయన,
అదే. సో అది తప్పిపోయినా మీరు తర్వాత హీరో అయ్యారు.
చాలా స్వీట్.
సో రేపు మరి ఏమో మరి ఏం జరుగుతుందో ఎవరో చెప్పలేం కదా. అదే. సో మీరు అంటే ఆబ్వియస్లీ suhas ఈరోజు మంచి పర్ఫార్మర్ అని పేరు వచ్చిన తర్వాత పెద్ద డైరెక్టర్ల నుంచి కూడా మీకు మంచి పాత్రలు వచ్చే అవకాశం ఉంది కదా.
అవును,
అంటే హీరోనే చేయాలి అట్లా అని అనుకున్నారా లేకపోతే?
మంచి క్యారెక్టర్స్ డెఫినెట్గా చేయాలని ఉంది సార్. బట్ నేను అంటే బాగా ఇంపార్టెన్స్ ఉంటే తప్ప చేయకూడదని సార్.
సపోజ్ ఇప్పుడే పుష్పలో పుష్ప ఉంది, అలాంటి క్యారెక్టర్ వస్తే చేస్తారా?
అంటే అడగరు సార్.
ఇంకా అడగరా అంటారా? హీరో అయిపోయాడు కదా ఇంకా.
అంటే మంచి క్యారెక్టర్లు ఉంటేనే పిలుస్తారు సార్ వాళ్ళు కూడా. మంచివే చేయని వాళ్ళే చెప్తూ ఉంటారు సార్.
అవును. అవును.
సో మంచివి ఉంటేనే పిలుస్తారు వాళ్ళు కూడా.
ఓకే. మీరు కూడా, మీలో కూడా ఒక రైటర్ ఉన్నాడు కదా,
అయ్యో సార్, నాకు ఉంది సార్ డైరెక్టర్ అవుదామని ఉంది, కానీ మా డైరెక్టర్లను చూస్తుంటే యాక్టింగ్ బెస్ట్ కదా అనిపిస్తుంది.
ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్స్ అవి చేసి ఉన్నారు కదా. అంటే మీరు మీరు మీ సొంత కథలో.
ఉంది సార్, 2-3 కథలు ఉన్నాయి, రాసుకుంటాను ఇప్పుడు ఎవరికి తెలియదు అంతే.
ఆ! ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు.
అసలు తెలియదు సార్, నేను రూమ్లో కూర్చుని అంటే వైఫ్కి తెలిసిద్ది, బట్ దాన్ని డెవలప్ చేసే అంత టైం లేదు.
ఇంట్లో వాళ్ళకి కూడా తెలీదా? హ్మ్. ఓకే. ఓకే. కానీ ఎప్పుడో ఏదో ఫ్యూచర్‌లో అయితే డైరెక్టర్ అయ్యే అవకాశం.
ఖచ్చితంగా చేయాలి సార్, ఒకటి చెయ్యాలని ఉంది ఇప్పటి నుంచి.
ఆ! చేస్తూ మీ కథతోనే చేస్తారు అంతేగా?
నాకు కదా నేను డైరెక్షన్ చెప్తే నాని అని పెట్టుకుని చేయాలని డ్రీమ్ కోరిక.
మీ స్క్రిప్ట్ తోటే. హ్మ్. ఓహ్! తనని డైరెక్ట్ చేయాలనా? ఓహ్! సూపర్. ఓకే. నాని హీరోగా suhas కథా దర్శకత్వం. స్క్రీన్ ప్లే కూడానా? కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం.
ఇక మొత్తం చేస్తే నేను చేయాలని, బట్ ఇప్పుడున్న అన్నీ అన్నీ బట్ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అన్నీ అసలు మొత్తం చేయాలి, రైటింగ్ సైడ్ నుంచి అన్నీ అనుకున్నాను.
డైలాగ్స్‌తో సహా, డైలాగ్ వర్షన్ సహా అన్నీ. హ్మ్. ఓకే. కథా, కథనం, సంభాషణలో దర్శకత్వం. రైటింగ్ సైడ్ నుంచి అంతా తను.
కానీ ఏమో సార్ తెలీదు.
ఎందుకు నానితోనే చేయాలని?
అంటే ఏమో సార్ నేను అనుకున్నప్పుడు
ఆ! ఫస్ట్ అదే పేరు అనుకున్నారా? నాని. ఆ!
సార్
తనకి ఆల్రెడీ న్యాచురల్ స్టార్ అని అతన్ని పిలుస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇప్పుడు న్యాచురల్ ఆర్టిస్ట్ అంటున్నారు మిమ్మల్ని కూడా. సరిపోతుంది కదా అనుకుంటున్నారు.
లేదు సార్, బట్ ఇప్పుడు నాకు తెలిసి కుదరదేమో అనుకుంటున్నాను సార్. బట్ చేయాలని అయితే ఉంది కానీ బట్ ఎప్పటికి వీలవుతుందో ఏంటో.
అదే. ఎప్పుడన్నా అన్నారా? ఆయనతోటి ఎప్పుడన్నా అన్నారా ఏంటి ఆల్రెడీ మీతో చేస్తాను సినిమాని?
అనలేదు సార్, అనలేదు.
అన్నారు. ఆ!
చెప్పను సార్ అసలు, ఎందుకు అంటే స్టార్ట్ అయ్యేటప్పుడు చెప్పుకోవచ్చు కదా, ఇప్పటి నుంచి.
అదే అది ఎప్పటికి అవుతుందో తెలియదు కదా! ఇది ముందే ఎందుకు. రైట్ అండి. ఇంకా ఏంటి మీకు అంటే ఏమన్నా ఒక ఎలాంటి గొప్ప గొప్ప పర్ఫార్మెన్స్‌లు తెర మీద చూసినప్పుడు కమల్ హాసన్ గారు చేసినవి కానివ్వండి, ఈవెన్ వెంకటేష్ గారు చేసినవి, ఈ ఇప్పుడు మన కథానాయకులు ఎవరైతే ఉన్నారో చాలా చాలా మంచి మంచి పాత్రలు చేశారు. అలాంటి పాత్ర ఏదైనా సరే మిమ్మల్ని బాగా కదిలించినటువంటి పాత్ర, ఇది కూడా నేను ఇటువంటి పాత్ర చేయాలని ఎప్పుడన్నా అనిపించిందా?
ఎప్పుడంటే నచ్చుతాయి సార్ చాలా, కానీ
డ్రీమ్ రోల్స్ లాంటివి అంటుంటాం కదా!
అలా ఏమీ లేవు సార్. అంటే వచ్చిన దాన్నే న్యాయం చేద్దామని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం అనుకుని అది చేద్దామని రాయిపించినా అంత ఆర్టిఫిషియల్గా వస్తుంది.
ఓకే.
సో దర్శకుడు ఏం రాసుకున్నాడో దానికి న్యాయం చేయగలిగితే చాలు, అయ్యే మంచి క్యారెక్టర్స్ అవుతాయని నమ్ముతాను సార్.
ఓకే. సో ఇప్పుడైతే యాజ్ ఆఫ్ now ఇప్పటికి 3 సినిమాలు అయిపోయినాయి.
అయిపోయినాయి సార్, ఇంకో 3 స్టార్ట్ అవ్వాల్సినవి ఉన్నాయి.
అదే రెండేమో ఒకటి పూర్తిగా అయిపోయింది, ప్రసన్నవదనం 50 అయినాయి.
రెండేమో 50-50
ఇంకా 3 స్టార్ట్ కావాల్సి ఉన్నాయి.
స్టార్ట్ అవ్వాలి,
అవి కూడా ఈ సంవత్సరం స్టార్ట్ అయిపోతాయా?
స్టార్ట్ చేసేయాలి సార్. నేను ఈ సంవత్సరం కంప్లీట్ చేసేద్దామని
ఓకే.
చాలా ఫాస్ట్గానే చేసేస్తున్నాం, బట్ చూడాలి సార్.
వీలంత తొందరగా ఎక్కువ సినిమాలు చేసేసి, అంటే ఓటీటీ వచ్చిన తర్వాత జనాల యొక్క పర్స్పెక్టివ్, వాళ్ళ అభిరుచులు మారినాయి కదా, టేస్ట్లు కూడా మారిపోతూ వస్తున్నాయి.
అవును అవును
థ్రిల్లర్లు ఎక్కువ అక్కడ ఓటీటీలో మనం చూస్తే ఎక్కువ థ్రిల్లర్లు కనిపిస్తాయి.
అవును.
సో మీకు కూడా అలా ఏదైనా ఉందా, అంటే ఒక మంచి థ్రిల్లర్ మూవీ మనం చేయాలి అని చెప్పేసి?
థ్రిల్లర్ ఇప్పుడు ప్రసన్నవదనం థ్రిల్లరే సార్.
ప్రసన్నవదనం అన్నారు. ఓకే,
జనరల్గా నాకు డ్రామాస్ ఎక్కువ ఇష్టం సార్. నాకు పర్సనల్గా నేను ఎక్కువ డ్రామాస్ చూస్తాను.
మీ పర్సనల్. ఓకే.
నా అసలు థ్రిల్లర్స్ నేను చూడను నేను, బట్ నేను థ్రిల్లర్ ఒప్పుకున్నా.
డ్రామాస్ అంటే మనకి ఏది రొమాంటిక్ డ్రామాస్ అనుకోవచ్చా, ఫ్యామిలీ డ్రామా అనుకోవచ్చా?
ఇప్పుడు ఏప్రిల్ 1 విడుదల నా ఫేవరెట్ సినిమా సార్.
ఓకే ఓకే.
అలాంటి సినిమాలు ఇష్టం సార్ బాగా. అది నాకు చాలా ఫేవరెట్. అంటే నేను ఎక్కువ ఎన్నిసార్లు చూసినా కూడా నాకు తెలియదు.
అది కొంచెం క్రైమ్ డ్రామా అది.
అవును అవును, ఫెంటాస్టిక్ రైటింగ్, అసలు ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్సెస్, డైరెక్షన్ అన్నీ సార్.
ఏప్రిల్ 1 అంటే. అవును అవును, సూపర్. అవును.
ఎంత అంటే అంత ఇష్టం నాకు ఆ సినిమా అంటే.
ఓకే.
అది సార్.
డైరెక్టర్స్ మీకు మీ ఫేవరెట్ డైరెక్టర్ అంటే ఏమని చెప్తారు?
నాకు పూరి సార్ అంటే ప్రాణం సార్, అసలు చాలా అంటే పిచ్చి ఆయన అంటే.
మొదటి నుంచి?
అసలు చాలా అంటే చాలా ఇష్టం సార్.
ఓకే.
ఆయన బాబోయ్, ఆయన ఇన్ఫ్లుయెన్స్ భయంకరంగా పడిపోద్ది అసలు. ఆయన పాడ్కాస్ట్లు వింటున్నప్పుడు కూడా.
అన్నీ ఫాలో అవుతుంటారు పాడ్కాస్ట్లు?
నేను చాలా వీరాభిమాని సార్ ఆయన.
వచ్చిందంటే ఫస్ట్ వినాల్సింది అది.
అవును, చాలా ఇష్టం.
ఓకే.
ఇంకా నా బ్యాచ్ అందరికి కూడా అంటే అది ఎక్స్ప్లెయిన్ చేయలేము అనమాట ఆయన మీద లవ్.
అదే. ఓకే. ఆయన డైరెక్షన్లో చేయాలని ఒకటి ఉందా కోరిక?
అది ఎలాగో ఉంటుంది సార్, బట్ చెప్పకూడదు కదా ఇది ఎందుకు అంటారు కాబట్టి.
అవునులే అవునులే అవునులే.
నాకంటే ఇంకా చాయ్ బిస్కెట్ టైమ్స్లో ప్రమోషన్స్ టైంలో కలిసేవాళ్ళం సార్ ఆయన్ని.
ఓకే.
నేను ఆ మూమెంట్స్ ఎంజాయ్ చేస్తాను, జస్ట్ ఆయన దగ్గర కూర్చుంటే చాలన్నట్టు ఉంటుంది అనమాట.
అదే అంటే మామూలుగా అన్ని సినిమాలు ఆయన తీసిన సినిమాలన్నీ ఇష్టమేనా, లేకపోతే ప్రధానంగా ఏ సినిమా చూసి మీరంటే ఆయనకు బాగా ఇష్టం ఏర్పడింది?
వస్తుంది సార్. అంటే అప్పుడు అమ్మ నాన్న తమిళ అమ్మాయి నుంచి కానీ అన్నీ సార్, అంటే ఒకటని లేదు సార్. ఆయన అన్ని సినిమాలు అన్ని డైలాగులు చాలా.
పైగా మీ హీరో అదే పోకిరి కూడా ఉంది అందులో, ఆయన తీసిన వాటిలో బిజినెస్ మ్యాన్ పోకిరి రెండు ఉన్నాయి.
అవును అవును, బాగుంటే ఇష్టం సార్ ఆయన సినిమాలో గాను బయట పర్సన్గా ఇష్టం.
అవే అంటే అది తీసే విధానం. అవునా?
మేము పర్సనల్గా కూడా కలిసాం మేము చాయ్ బిస్కెట్లు ఉన్నప్పుడు ఆయన్ని వాళ్ళ ఆఫీస్లో.
ఓకే
చాలా బాగా మాట్లాడతారు, చాలా నేర్పిస్తారు.
ఓకే. హీరో అయిన తర్వాత కలిసారా?
లేదు సార్, కలవలేదు.
ఓకే.
కాకపోతే వాళ్ళు పిల్లలిద్దరూ ఆకాష్ గారు కానీ తను కానీ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఉంటారు సార్, మాట్లాడుతూ ఉంటారు.
ఆకాష్.
ఆకాష్ గారు ఎప్పుడు కలిసినా మాట్లాడతాను.
అవునా? ఓకే.
వాళ్ళు అసలు చాలా బాగా మాట్లాడతారు సార్.
అదే.
మా ఫాదర్ ఇది అన్నట్టు అసలు ఉండదు వాళ్ళకి.
తను కూడా ఆకాష్ కూడా చాలా డౌన్ టు ఎర్త్గానే ఉంటాడు.
అవును సార్, చాలా. అవును,
అవును. అబ్బాయి చిన్నప్పటి నుంచి అట్లా అలాగే ఉంటాడు అబ్బాయి, అలాగే పిచ్చి పిచ్చి.
మా ఫాదర్ ఇది అన్నట్టు ఏముండదు సార్ వాళ్ళకి, అసలు చాలా గ్రేట్.
అదే సినిమా అంటే పిచ్చి అబ్బాయికి చిన్నప్పటి నుంచే.
అవును అవును సార్.
అదే. అందుకంటే చదువు దీని మీద ఎక్కువ ధ్యాస, సినిమా మీద ధ్యాస అబ్బాయికి. మేము కూడా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం కదా అబ్బాయి చిన్నతనం నుంచి. రైట్.
చాలా అంటే ఆ జర్నీ ఏదైతే ఉందో మీది చాలా క్యూట్ జర్నీ అని చెప్పాలి. సో ఒక అబ్బాయి, విజయవాడ అబ్బాయి ఇక్కడికి వచ్చి సినిమాల్లో ఒక షార్ట్ ఫిల్మ్లు తీసుకుంటూ ఇలా ఈరోజు అంటే తను ఏదైతే చేయాలనుకుంటున్నాడో అవన్నీ చేసేస్తున్నాడు. ఇప్పుడు చేసేస్తూ హీరోగా అయిపోయి ఈరోజు మమ్మల్ని ఇట్లా అంటే ప్రేక్షకులకి ఒక మంచి సినిమాని అందించడమే కాకుండా మంచి పర్ఫార్మెన్స్లు ఇస్తున్నాడు. ఎంటర్టైన్ చేయాలని చెప్పేసి మంచి పేరు సంపాదించుకోవాలని.
Thank you sir. Thank you sir. Thank you.
So హీరోగా అని చెప్పను, బట్ ఆర్టిస్ట్గా Suhas The best అనిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much Suhas.
Yeah, అంతే. Thank you so much. Thank you sir.